నమస్కారం, welcome to breaking news channel. Breaking న్యూస్లోని ముఖ్యాంశాలు. బ్రేక్ డాన్స్ చేస్తూ ప్రముఖ బాలీవుడ్ నటుడికి కాలు బ్రేక్ అయింది. బ్రేక్లు ఫెయిల్ అయిన బైక్ని మెకానిక్ షెడ్లో బాగు చేయించుకున్న కాలేజీ కుర్రాడు. ప్రముఖ రోదనకారుడు మల్లేపల్లి మల్హోత్రాని ప్రభుత్వం గుర్తించి తనకు ఒక బ్రేక్ ఇచ్చింది. లవ్ కుమార్ అనే ప్రేమికుడు తన లవ్కి తన తల్లిదండ్రులు బ్రేక్ వేశారని తెలిసి లంచ్ బ్రేక్లో తన తల్లిదండ్రులకి శాశ్వతమైన బ్రేక్ వేశాడు. ఈరోజు కూరగాయ ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాజా టమాటాలు కేజీ ఇరవై రూపాయలు. తాజా వంకాయలు కూడా ఇరవై రూపాయలే. కేజీ బెండకాయలు ముప్పై రూపాయలు. ఫ్లాష్ న్యూస్, ఫ్లాష్ న్యూస్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్. కూరగాయ ధరల్లో టమాటా ఇప్పుడు రేటు పెరిగినట్టు తాజా పరిమాణాలు బట్టి మనకు అర్థమవుతుంది. రేటు పెరగడంతో వినియోగదారుల సంఘం అందరూ ఇప్పుడు ధర్నాకి దిగినట్టు మనకి బ్రేకింగ్ న్యూస్ ద్వారా తెలుస్తుంది. ఫ్లాష్ ఫ్లాష్ ఫ్లాష్, తాజా న్యూస్, the breaking news ఇప్పుడే అందింది. అసెంబ్లీ సమావేశాలు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యాయి. మరో బ్రేకింగ్ న్యూస్, అసెంబ్లీ మొదలై మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలయ్యింది. మరో బ్రేకింగ్ న్యూస్, అసెంబ్లీ హాల్లో అటెండెన్స్ తక్కువగా ఉందంట, ఎమ్మెల్యేలంతా సమావేశానికి హాజరు కావాలని విజ్ఞప్తి. ఇప్పుడే అందిన breaking news, current bill, water bill time దాటిపోతుంది, లేదంటే ఫైన్ వేస్తారు. మనకి వాటర్ కట్ అవుతుంది, కరెంట్ బిల్లు కూడా కట్ అవుతుంది. కాబట్టి తొందరగా వెళ్ళి మనం కట్టేయాలని విజ్ఞప్తి. బ్రేకింగ్ న్యూస్ లో ఇప్పుడు ఒక చిన్న break. Breaking news, breaking news, ఈ రోజు బ్రేకింగ్ న్యూస్, ఆజ్ కా breaking news, breaking news, breaking news లో చిన్న break. Welcome to breaking news. Breaking news లో బ్రేక్ లేకుండా ఇప్పుడు మనము ప్రతి వారం లాగే ప్రజల కష్టాల గురించి మన బ్రేకింగ్ న్యూస్ లో ఎప్పుడు టెలికాస్ట్ చేస్తాం. ఇప్పుడు మన ముందుకు ఒకరు రాబోతున్నారు. తన కష్టం ఏమిటి, తను ఎందుకు బాధపడుతున్నాడో ఇప్పుడు మన ముందుకు వస్తున్నాడు. ఆయన గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరేమిటి, మీ బాధలేమిటి? నమస్కారం సార్, నా పేరు ఆనందయ్య. ఓకే ఆనందయ్య గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది. మీరు ఏదైనా ఫిర్యాదు చేయాలనుకుంటున్నారా? ఫిర్యాదు కాదు సార్, యుద్ధం చేయడానికి వచ్చాను. యుద్ధం యుద్ధం చేయడానికి వచ్చారా? ఇది యుద్ధం చేయడానికి లేదండి, మీ బాధ ఏదైనా ఉంటే ప్రజలకు తెలియడానికి మాత్రమే ఇక్కడ. యుద్ధం అంటే నేను వెళ్ళి యుద్ధం చేయడం కాదు సార్, నా బాధ తెలియడానికి, తెలియజేయడానికి, మగజాతిని మేల్కొలవడానికి వచ్చాను. ఎవరు సార్ మీ మనసుని గాయపరిచిన వారు? మీకేదో పెద్దగా గాయమైనట్టుంది. ఇంకెవరు ఉంటారు సార్, మగజాతిని తరతరాలుగా యుగ యుగాలుగా ఎక్కడ చూసినా తొక్కి బట్టి నాల తీసే వాళ్ళే సార్. భార్య. మీ భార్య మీద యుద్ధం చేయాలనుకుంటున్నారా? మీ భార్య ఏం చేసింది? ఉదయం లేవగానే ఏ మగాడైనా ఏం కోరుకుంటాడు సార్? మంచి కాఫీ లేదంటే మంచి టీ. చెప్పండి. నన్ను పక్కలో నుంచి తన్ని మరి కాఫీ ఎత్తుకురమ్మంటుంది సార్. మరి కాఫీ ఇచ్చారా? కాఫీ ఏంటి సార్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, పొద్దున్నే టిఫిన్, బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, మొత్తం పనంతా నాతోనే చేపిస్తుంది సార్. మరి ఆఫీస్కి వెళ్ళరా? లేదు సార్, నా భార్య వెళ్తుంది, నేను ఇంట్లో ఉంటాను. మీకే పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయింది? నాకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అయింది సార్. మరి ఏడు సంవత్సరాల్లో ఇంతవరకు మీకు ఇలాంటి బాధ ఎప్పుడు కలగలేదా?
ఎందుకు చెప్తారు సార్? ఫస్ట్ సంవత్సరం రెండేండ్లు బాగానే ఉంది సార్. రెండు సంవత్సరాల తర్వాత నుంచి మొదలెట్టింది సార్. అంటే అంతకుముందు మీ భార్య చేసేదా? అవును సార్, నా భార్య చేసేది. నేను చేసిన చిన్న పొరపాటు వల్ల ఇప్పటికీ నేనే చేస్తున్నాను సార్. పొరపాటు చెప్పండి, మన బ్రేకింగ్ న్యూస్ చూసే వాళ్ళందరికీ తెలియాలి ఆ పొరపాటు ఏ మగవాడు చేయకూడదు. పెళ్ళైన కొత్తలో ఒకే ఒక్కసారండి. తొందరగా చెప్పండి, మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్లో బ్రేక్ చేయబోతున్నాం ఆనందయ్య గారి బ్రేకింగ్ జీవితం నుండి. ఒకే ఒక్కసారి టీ పెట్టడం అలా కాదు ఇలా అన్నానండి. మరి ఏమైంది చెప్పండి, తొందరగా చెప్పండి. ఒక్కసారి టీ పెట్టానండి, అంతే. ఇప్పుడు చూడండి, అప్పటి నుంచి నాకు టీ పెట్టడం రాదు మీరే పెట్టాలంటది, టిఫిన్ చేయడం రాదు మీరే చేయాలంటది, చికెన్ చేయడం రాదు మీరే చేయాలంటది. మీరు చేయకుంటే ఏమన్నా అంటారా? అనడం కాదు సార్, పిచ్చ కొట్టుడు కొడుతుందండి తెల్లార్లు. ఊరుకోండి ఆనందయ్య గారు, మీరు అలా ఏడవడం ఏమాత్రం బాగోలేదు. ఓకే ఆనందయ్య గారు, మిమ్మల్ని చూస్తుంటే బాధగా ఉంది. బ్రేకింగ్ న్యూస్ ఇంతటితో సమాప్తమైంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇదే టైంకి ఇదే సమయానికి మళ్ళీ మీ ముందుకు మంచి బ్రేక్ న్యూస్తో మళ్ళీ వస్తా. Good bye.